ఆహారంతో ఆరోగ్యం, ఆరోగ్య గ్రామం. మన రంజిత్ బాబు తెలుసు కదా మీకు. ఎన్ని రోజుల నుంచి పెట్టట్లేదు వీడియో? ఎందుకు పెట్టట్లేదు అంటే మన అజీజ్ నగర్లోనే ఆరోగ్య గ్రామం నిర్మితమవుతుంది కాబట్టి ఈ మూడు నెలలు నాతో పాటు ఉండి చాలా నలిగిపోయాడు. డైట్ కుదరలేదు, అంటే కుదరకపోవడం అంటే డైట్ ఫుడ్ తింటున్నాడు కానీ అంటే ప్రాపర్గా వెళ్ళలేదన్నమాట. ఈ రోజునే ఆరోగ్య గ్రామంలో ఫస్ట్ మన డైట్ ప్రారంభించింది మోహినాబాదు కమిషనర్ గారు అయితే, సెకండ్ డైట్ ప్రారంభించింది మన స్వామీజీ గారు. అందరూ చాలా బాధపడుతున్నారు అని వీడు ఈడు అని అనకండి అన్నారు కదా, అంటలేదండి, స్వామి గారు అని అంటున్నాను. ఈ స్వామి గారు ఇప్పుడు మాలేసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి నూట పదిహేను కేజీలు ఉన్నాడండి. ఎన్ని కేజీలు తగ్గాడో మీరు చూస్తూనే ఉన్నారు. ఆరోగ్య గ్రామంలో ఏ రోజుకు ఆ రోజు బాబు గారిని ఎనిమిది ఎకరాల్లో తిప్పేస్తూ ఉంటున్నానండి నేను. ఇక నుంచి ప్రతిరోజు బాబు గారు ఎనిమిది ఎనిమిది ఎకరాల్లోనే ఒక్క రౌండ్ ట్రాక్ మీద తిరిగితే రెండు మూడు కిలోమీటర్లు వచ్చేస్తుంది స్వామీజీ గారికి. ఇప్పుడు స్వామి ఎలాగుంది స్వామి ఇప్పుడు ఇది చెప్పండి స్వామి.
ఇప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం ఫ్రీగానే ఉంది సార్.
మొన్న మేడం గారితో ఇంటి దగ్గర చెప్పావు, మేడం మామూలుగా అయితే ఇక్కడ నడవడానికి కుదరదు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా బాగా నడుస్తున్నావా?
నడుస్తున్నాను సార్. మీరే చూస్తున్నారు కదా, ప్రతిసారి ఒక రెండు రౌండ్లు వేసుకుని వస్తుంటాను. మొదలు కొండాపూర్లో అంటే ఏం నడిచేవాడిని సార్, అసలు బయటికి వెళ్ళేవాడిని కాదు కదా.
అవునవును, అది చూసారా, చాలా చాలా బాగా నడుస్తున్నాడండి మీ అందరి ఆశీస్సులతో. మీ అందరి ఆశీస్సులతో ఆరోగ్యంగా ఉన్నాడు, ఉంటాడు, ఇంకా తగ్గుతాడని ఆశిస్తూ ఆహారంతో ఆరోగ్యం, ఆరోగ్య గ్రామం.
ఆరోగ్య గ్రామం.